సో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. సో టుడే వీడియో వచ్చేసి కందనకాయ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం రండి. అదేనండి, రాళ్ళ గుండెకాయలు కూడా అంటారనమాట కొన్ని చోట్ల. సో ఫస్ట్ అయితే నేను హాఫ్ కేజీ కందనకాయలు తీసుకొని పసుపు అండ్ ఉప్పు వేసుకొని వేడి నీటిలో ఉడికించుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి కర్రీకి తగ్గట్టు ఆయిల్ అండ్ జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి దూరగా వేయించుకోవాలన్నమాట. సో ఎందుకంటే ఇది మనకు ఫ్రై కాబట్టికి పాడవకుండా మంచిగా దూరగా వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఉడికించుకున్న కందనకాయలు బాండీలో వేసుకోవాలన్నమాట. ఇవి అనేది కందనకాయలు ఒక టెన్ లేదా ఫైవ్ మినిట్స్ మంచిగా ఆయిల్లో కుక్ అవ్వాలన్నమాట. అలా అయితేనే మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా రుచి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వితౌట్ మసాలాలు వే వేసినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట కర్రీ. మాకైతే చాలా ఇష్టం అండి ఈ కందనకాయల ఫ్రై అనేది. సో ఇప్పుడైతే లిడ్ క్లోజ్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, కందనకాయ ఫ్రై అనేది ఫ్రై అనేది మనకి పర్ఫెక్ట్గా స్టార్ట్ అవుతుందన్నమాట. కలర్ కూడా చేంజ్ అయింది ఆయిల్లో టెన్ మినిట్స్ ఉడికించాక. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా కలర్ షేడ్ అయ్యాక కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలన్నమాట, టేస్ట్కి తగ్గట్టు. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేయాలి కర్రీ మొత్తం. ఇంకా కలర్ అనేది మనకి షేడ్ అవుతూనే ఉందన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో నెక్స్ట్ మనం హాఫ్ టేబుల్ స్పూన్ లేదా one tablespoon turmeric powder వేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి కూడా పచ్చి వాసన పోయేంతవరకు మంచిగా ఆయిల్లో ఫ్రై చేయాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టేయండి, లేకపోతే హై ఫ్లేమ్లో పెట్టేస్తే మొత్తం మాడిపోతుంది. మంచిగా సిమ్లో పెట్టుకున్న తర్వాత సో నెక్స్ట్ చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను లిడ్ ఓపెన్ చేశాక చూడండి ఫ్రై అనేది ఇంకా మనకి పర్ఫెక్ట్గా తయారవుతుందన్నమాట.
మనకు ఆయిల్లో ఇలా ఉడికి ఉడికించుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఒక వన్ వీక్ వరకు ఈ ఫ్రై అనేది నిల్వ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనం కారం రుచికి తగ్గట్టు తీసుకోవాలి. కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదండి, ఎందుకంటే నాన్ వెజ్ కాబట్టి స్మెల్ రాకుండా కారం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఎలాంటి మసాలాలు వాడకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసిన ధనియాల పొడి అనమాట. నేను వితౌట్ మసాలా అనమాట. సో ఇది వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇది ఒక్కటి వేసుకున్నా సరిపోతుందండి, ఎందుకంటే మనం ఆయిల్లో ఉడికించాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫైనల్గా మనకి కర్రీ మొత్తం ప్రిపేర్ అయ్యాక కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends, bye.